Hi friends, welcome back to our channel. Already మన ఛానల్లో అయితే ఫస్ట్ వారం అయితే సప్త శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెండో వారం పూజ కూడా స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ వీక్ లాగే మనం ఇలా పీటను వేసుకుని వెంకటేశ్వర ఫోటో పెట్టుకుని ఇలా అలంకరించుకోవాలి మంచిగా. ఇలా పిండి దీపాలు నైవేద్యాలు అన్నీ కూడా వండుకొని పెట్టుకోవాలన్నమాట. మన నైవేద్యాలు ఒక వారం ఒక రకం, ఒక రకం కూడా వేరే రకం కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనం అరటిపళ్ళు అన్నీ కూడా ఇలా పెట్టుకుని దేవుడిని అయితే శుభ్రంగా మంచిగా అలా అలంకరించుకోవాలి. ఈ పూజ అనేది ఎలా చేసుకోవాలంటే నేను చెప్తాను. మనం ఒక సప్త శనివారాల బుక్ అయితే ఉంటుంది. ఆ బుక్ తెచ్చుకుని మనం ఆ బుక్లో ఏ విధంగా మొత్తం ఎలా అలంకరించుకోవాలి, ఏమేమి పెట్టుకోవాలి, పూజ మొత్తం కూడా చెప్తారనమాట. ఆ బుక్ని బట్టి చేసుకోవచ్చు, లేదంటే యూట్యూబ్లో వీడియోస్ అయితే ఉంటాయి, వీడియోని బట్టి కూడా మనం ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనం అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, దేవుడి దగ్గర ముడుపు కూడా పెట్టాను కదా, ఈ ముడుపు కూడా మనం పెట్టుకుని దేవుడి దగ్గర చక్కగా ముడుపు కూడా పూజ చేసుకోవాలి. మళ్ళీ నేను ఈ నెక్స్ట్ వీక్ అయితే ఇలా చేశాను, థర్డ్ వీక్లో ఎలా చేసుకున్నాను మళ్ళీ మీకైతే నెక్స్ట్ వీక్లో చెప్తాను. తర్వాత మనం ఏమేమి పిండి దీపాలు అవి ఎలా చేసుకోవాలి ఏంటి కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను friends. Thank you friends, thanks so much.